Anantapur నగరంలో ఏఆర్ఎస్ఐగా పనిచేస్తున్న చంద్రశేఖర్ 15 ఏళ్లుగా తనతో సహజీవనం చేసి మోసం చేశాడని అంజలి అనే మహిళ Anantapur ఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేసింది. 16 ఏళ్ల కిందట తన భర్త ఇమాం సాబ్ కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తున్న సమయంలో ఏఆర్ఎస్ఐ చంద్రశేఖర్ పరిచయం అయ్యాడన్నారు. తన భర్త ఇమాం సాబ్ పీటీసీకి శిక్షణ కోసం వచ్చినప్పుడు ఫెయిల్ చేస్తానని బెదిరించి తనను లొంగదీసుకున్నాడని బాధితురాలు తెలిపారు. అప్పటి నుంచి నిత్యం తన ఇంటికి వస్తుండేవాడని బాధితురాలు చెప్పారు. ఈ విషయం తెలిసిన తన భర్త తన నుంచి దూరమయ్యాడని బాధితురాలు తెలిపారు. 15 ఏళ్లు సహజీవనం చేసి ఇప్పుడు సంబంధం లేదని తనను బెదిరిస్తున్నాడని బాధితురాలు కన్నీరు మున్నీరయ్యారు. తన భర్తను స్లో పాయిజన్ పెట్టి చంపినట్లే తనను చంపుతానని ఏఆర్ఎస్ఐ చంద్రశేఖర్ బెదిరిస్తున్నాడని ఆందోళన వ్యక్తం చేసింది. పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయాలని తన కుమారుడితో కలిసి బాధితురాలు అంజలి కోరింది.
ఇప్పుడు ట్రైనింగ్ పూర్తయింది, ఇప్పుడు ఎగ్జామ్ రాస్తాడు. ఆ పేపర్స్ నేను లీక్ చేయకోకుండా నేను దాచిపెట్టేస్తాను, నువ్వు నాకు లొంగాల్సిందే అనేసి నన్ను భయపెట్టి నన్ను లొంగ తీసుకున్నాడు. 2008లో లొంగ తీసుకొని అప్పటి నుంచి నా ఇంటికి వస్తూ పోతూ ఉన్నాడు. నా భర్తకు తెలిసి గొడవ పడి నా భర్త దూరం అయిపోయినాడు. కొడుకు పుట్టినాడు. ఇప్పుడు నా భార్య పిల్లలు ఉన్నారని చెప్పి వాళ్ళ భార్య పిల్లలు తెలిసిపోయిందని చెప్పి వాళ్ళ భార్య పిల్లలతో అందరితో ఇతని దగ్గరుండి మమ్మల్ని తిట్టిపించినాడు, కొట్టిపించినాడు. ఇంటి దగ్గరకు వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అతను, నేను ఇంటికి రాను, నాకు భార్య పిల్లలు ఉన్నారు, నీ సావు నువ్వు సావు, ఎట్లన్నా బతుకు అని చెప్తున్నాడు. భార్య పిల్లలు నాకు నన్ను చంపుతాము, నిన్ను నడి రోడ్లో ఉరి తీస్తాము, నీ ఇండ్లు ఎక్కడుంది అని నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు కూతురు, కొడుకు, వాళ్ళ భార్య అందరూను. ఇతను వచ్చేసి ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, నాకు నీ భర్తను నేనే స్లో పాయిజన్ ఇచ్చి 10 రోజుల తర్వాత చచ్చిపోయేటట్టు నేనే స్లో పాయిజన్ ఇచ్చి నేనే ఇచ్చేసినాను, అందుకే నీ భర్త నీ కంటికి కనపడి ఎక్కడో విలేజ్ లో పోయి చచ్చిపోయినాడు. ఇప్పుడు ఆధార్ కార్డులో మీ పేరు, ఆధార్ కార్డులో కూడా నా పేరు తొలగించకపోతే నిన్ను నీ కొడుకును కూడా అట్లే చంపేస్తాను అని నన్ను బెదిరిస్తున్నాడు. ఎన్నో మార్లు బెదిరించినాడు. నన్ను పిలిపించుకొని ఇంటికి వచ్చున్నాడు, పిలిపించుకొని స్కూల్ ఫీజు కడతాను రా అని పిలిపించేది నన్ను ఆటికి ఈటికి ఈ మధ్య కాలంలో హిమబిందు లాడ్జ్లే పిలిపించి నన్ను చాలా చిత్రహింసలు చేసినాడు నన్ను. సరే, ఇతను చంద్రశేఖర్ మాకైతే ఖచ్చితంగా చంపేశారు. ఇది సహజంగా మామూలుగా ఎవరైనా మాట్లాడే మాటలేను. నా బిడ్డ సాక్షిగా నాకు ఒక్కగాను ఖచ్చితంగా మమ్మల్ని చంపేశారు. మా ప్రాణాలకి వాళ్ళే.
అంటే ఇప్పుడు ఏం చేయాలంటే
మా డిమాండ్ మాకు అతను కావాలా, నా కొడుక్కి ఆధార్ కార్డు కావాలా, నా కొడుకు తండ్రిగా మాకు చూసుకోవాలా, మాకు ఇది డిమాండ్. మమ్మల్ని భార్యగా మా కొడుకు తండ్రిగా ఉండాలి మాకు.